హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు పూరి కర్రీ అండి. హోటల్ స్టైల్లో ఇంట్లోనే మనం టేస్టీగా చాలా త్వరగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక అర కేజీ బంగాళదుంపలు తీసుకొని ఇలా ఉడకపెట్టుకొని పైన స్కిన్ని తీసేసి కట్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలండి, ఇలాగ సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి three tablespoon oil add చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పుని కొంచెం కొంచెం వేసుకొని, అలాగే కొంచెం కరివేపాకుని, అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. ఇలా మనకి వేగిన తర్వాత దీనిలోనికి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి హై ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ మనం దోరగా వేయించేసుకోవాలి. ఇలా మనకి ఉల్లిపాయలు వేగితే సరిపోతాయండి. ఇప్పుడు దీనిలోనికి అల్లం వెల్లుల్లి దంచుకొని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. పేస్ట్ కంటే కూడా మనం కాస్త దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఓసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉడకపెట్టి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. ఇలా బంగాళదుంపలు కూడా వేసిన తర్వాత ఓసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వాటర్ని యాడ్ చేసి అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఆల్రెడీ మనం బంగాళదుంపల్ని బాయిల్ చేసాం కాబట్టి త్వరగానే కుక్ అవుతుందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను గరం మసాలాని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని మరొక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి.
పది నిమిషాల తర్వాత మూత తీస్తే కర్రీ అనేది దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఫైనల్గా దీనిలోనికి కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి ముక్కల్ని ఒక నాలుగు ఇలా వేసుకోవాలండి. అలాగే కాస్త కొత్తిమీరని కూడా వేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ స్టేజ్లోనే మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవాలండి. ఇంకా చల్లారితే దగ్గరగా అయిపోతుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో పూరి కానీ చపాతీ కానీ రోటీస్ ఏవైనా చేసుకున్నప్పుడు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు ఎక్కువ మసాలాలు కూడా ఏమి వేసుకోకుండా చాలా సింపుల్గా శనగపిండిని కూడా వాడకుండా మనం పూరి కర్రీని ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా క్విక్గా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.